జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మా ఛానల్కి ఆర్థికంగా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని ఆర్థికంగా యూట్యూబ్ ఛానల్ని నడిపించడానికి ఎవరెవరైతే మాకు సహాయం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆ శ్రీరామచంద్రుడు యొక్క ఆశీస్సులు మెండుగా కలుగునుగాక. అంతేకాకుండా ఈ యొక్క వీడియోలోని ఏంటంటే బైబిల్ సువార్తల ముఖ్యాంశాలు ఏమిటి, దీనివల్ల ప్రజలకు ఏమి ఉపయోగం మీకు తెలుసా అని చెప్పడం జరిగింది. అంటే బైబిల్లో ఉన్నటువంటి సువార్త వలన బైబిల్లో ఉన్నటువంటి సువార్త వలన ప్రజలకి ఏమి ఉపయోగం, దీనివలన ప్రజలకు ఏమి ఉపయోగం, అసలు ఈ సువార్తలో ఏముంది అని ముఖ్యాంశాలు మనం తెలుసుకోబోతున్నాం. బైబిల్ సువార్తలో ముఖ్యాంశాలు అనమాట. మార్కు సువార్త పదహారో అధ్యాయము పదిహేను వచనం పదహారు వచనంలో మనం చూస్తే ఇక్కడ ఏమని రాయబడిందంటే, మరియు మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తని ప్రకటించండి. ఇక్కడ యేసుక్రీస్తు యూదులైనటువంటి పన్నెండు మంది శిష్యులకి ఏం చెప్తాడంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తని ప్రకటించండి అంటున్నాడు. ఇంకేమంటున్నాడంటే, నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. యేసుక్రీస్తు చెప్పినటువంటి సువార్త వర్తమానము పన్నెండు మంది శిష్యులకి ఇచ్చి పంపించింది ఇదే. ఈ సువార్తలోని మనం ఏం నేర్చుకుంటున్నామంటే, ఏం తెలుసుకుంటున్నామంటే, ఎవరైతే ఒక ఒక హిందూ గ్రామం, ఇప్పుడు సువార్త ఎవరు ప్రకటిస్తారు? క్రైస్తవులుగా కదా, క్రైస్తవులుగా, నాస్తికులుగా, ముస్లిమ్స్లుగా ప్రకటించేది సువార్త. ఎవరికి ప్రకటిస్తారు సువార్త? పాస్టర్లు వచ్చి ఎక్కడైతే హిందూ గ్రామాలు ఉన్నాయో, ఎక్కడైతే ఎక్కువగా హిందువులు ఉన్నారో, ఎక్కడైతే హిందూ గుళ్ళు ఎక్కువ ఉన్నాయో అక్కడికే వస్తారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు సువార్త చెప్పి ఎవరిని మారుస్తారంటే హిందువుల్నే క్రైస్తవులుగా మారుస్తారు, హిందువుల్నే క్రైస్తవులుగా మారుస్తారు. కనుక సువార్త ఎక్కడికి తీసుకుని వస్తారంటే పాస్టర్లు బైబిల్ పట్టుకొని గ్రామాల పంట అవుతాయి, హిందూ గ్రామాల దగ్గరికి వస్తారు. ఎక్కడైతే క్రైస్తవులు ఉన్న కాడికి వెళ్ళరు, ఎందుకంటే ఆల్రెడీ క్రైస్తవులు ఇది నమ్మారు, ఆ సువార్తకి నమ్మారు, ఆ సువార్తలోని మోసపోయారు, బాప్తిజాలు తీసుకున్నారు, కలిసిపోయి ఉన్నారు కనుక వాళ్ళ దగ్గరికి వెళ్ళరు. ఎక్కడికి వస్తారంటే మీ ఇంటి పక్కన ఎవరినో ఒక హిందూ ఉన్నారనుకోండి, అక్కడికి వస్తారు పాస్టర్. ఎందుకంటే వాళ్ళు రక్షణ, వాళ్ళు క్రైస్తవ మతంలో చేరలేదు, బాప్తిజం తీసుకోలేదు కనుక అక్కడికి వస్తారు. ఎక్కడైతే హిందువులు ఎక్కువగా ఉన్నారో అక్కడికి వస్తారు, అక్కడ మీటింగ్ చేస్తారు. ఎక్కడైతే హిందూ గుళ్ళు ఉన్నారో ఆ హిందూ గుళ్ళు కాడే టెంట్ వేసి అక్కడ మీటింగ్ పెడతారు, సభలు ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా హిందువులు క్రైస్తవులుగా మారిపోయి అక్కడ ఉన్నటువంటి దేవాలయం తొలగించి ఆ దేవాలయం స్థానంలో చర్చి కట్టాలి. ఇది జై శ్రీరామ్. హిందువులు తెలుసుకోవాలి, హిందువులు తెలుసుకొని తెలుసుకొని మేల్కోవాలి. కనుక ఈ సువార్తలు ఏముందంటే ఇక్కడ యేసుక్రీస్తు ఏమంటాడంటే సర్వలోకానికి వెళ్ళండి, అంటే అన్ని గ్రామాల దగ్గరికి వెళ్ళండి, అన్ని ప్రాంతాలకు వెళ్ళండి, అన్ని దేశాలకు వెళ్ళండి, సువార్తను చెప్పమంటున్నాడు. ఏంటి సువార్త? యేసు పుట్టుక, యేసు పుట్టుక, ఆయన బాల్యము, కదా. ఆయన యొక్క యవనము, ఆయన యొక్క మరణం గురించి చెప్పమంటున్నాడు. యేసు గురించి మనం కొత్త నిబంధనలోని చూసినట్లయితే ఆయన పుట్టుక బాగోలేదు, ఆయన బాల్యము బాగోలేదు, ఆయన గత ముప్పై సంవత్సరాలు ఏమయ్యాడో తెలియదు, అతని తండ్రి ఎవరో తెలియదు. ఆయన తన మనుషులతోనే, ఇజ్రాయేల్ వాళ్ళతోనే, వాడి చేతుల్లోనే తన్నులు తిని చనిపోయాడు ఆయన. కనుక అదంతా చెప్పమంటున్నాడు. ఏం చెప్తావు అది? అది సువార్త, అది అదే సువార్త, అదే చెప్పమంటున్నాడు వెళ్ళి. కనుక ఇంకేమంటున్నాడు? ఎవరైతే నన్ను ఇష్టపడి నమ్ముతారో వాళ్ళకి బాప్తిజం ఇచ్చేయండి అంటున్నాడు యేసుక్రీస్తు. ఎవరైతే నన్ను గుర్తిస్తారో వాళ్ళకి బాప్తిజం ఇచ్చేయండి. ఎవరైతే నన్ను నువ్వు మీరు సువార్త ప్రకటించినప్పుడు వాళ్ళు వినలేదో వాళ్ళకి రక్షణ పొందరు, వాళ్ళు నరకానికి పోతారని చెప్తున్నాడు యేసుక్రీస్తు. నమ్మని వారికి శిక్ష అంటే నరకమే. ఎంత భయంకరమైనటువంటి వార్త, శాడిజం కదా, సైకో కదా ఈ వార్త. అంటే నమ్మితేనే పరలోకం వెళ్తారా, నమ్మకపోతే నరకం పోతారా? ఎంతోమంది లారీల కింద పడి యాక్సిడెంట్లో చచ్చిపోతారు, హార్ట్ అటాక్తో చచ్చిపోతారు, గుండె జబ్బులతో చచ్చిపోతారు, అంగవైకల్యంతో చచ్చిపోతారు, నీళ్ళల్లో పడి చచ్చిపోతారు, గ్యాస్ పేలి చచ్చిపోతారు, అగ్నిమాపకం చచ్చిపోతారు, రకరకాలుగా ఎంతోమంది చనిపోతూ ఉంటారు. వీళ్ళంతా రక్షణ, వీళ్ళంతా బాప్తిజం తీసుకోలేదే, వీళ్ళంతా యేసుక్రీస్తుని అంగీకరించలేదే, వాళ్ళు హఠాత్తుగా అందరూ చనిపోయారు కదా. మరి వాళ్ళంతా నరకానికి పోతారంటే యేసు చెప్పిన ప్రకారంగా, బైబిల్ చెప్పిన ప్రకారంగా అయితే వాళ్ళందరూ కూడా నరకానికే వెళ్తారని ఈ బైబిల్ చెప్తా ఉంది. ఈ మార్కు సువార్త ప్రకారం అయితే ఈ సువార్త ఏంటంటే శాడిజము, సైకో. జై శ్రీరామ్. ఎవడైతే నమ్ముతాడో పరలోకం, నమ్మని వానికి శిక్ష అంటే నరకం అని అర్థం. అర్థం చేసుకోవాలి. ఇలాంటి సువార్త మనకు అవసరమా? కనుక ఇంకేమంటున్నాడు? నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనపడును, ఏమనగా నా నామమున దెయ్యాలు కొడతారట. ఇక్కడ ఏమంటున్నాడంటే యేసుక్రీస్తు, ఎవడైతే నన్ను నమ్ముకున్నాడో వాడు నా పేరు అంటే యేసుక్రీస్తు నామము, ఎవడైతే నన్ను నమ్ముకున్నాడో నా పేరు చెప్తే దెయ్యాలు వెళ్ళిపోతాయి అంటున్నాడు. ఎవరైతే నా పేరు చెప్ నా పేరు చెప్ నా పేరు మీద కొత్త భాషలు మాట్లాడతారు, నా పేరు చెప్తే చాలు పాములు ఎత్తి పట్టుకుంటారు, నా పేరు చెప్తే చాలు మరణకరమైన ఏది తాగినా వారికి హాని చేయదు, రోగుల మీద చేతులు ఉంచినప్పుడు మీరు స్వస్థతనందరు. ఇది కేవలం ఏంటంటే యేసుక్రీస్తుని ఎవరైతే నమ్మారో, ఇటు పాస్టర్లకే కాదు ఇది, విశ్వాసులు కూడా ఛాలెంజ్ అనమాట. ఇది యేసుక్రీస్తు ఇస్తున్నటువంటి ఆఫర్ ఇది. ఎవరైతే నన్ను నమ్మి బాప్తిజం తీసుకున్నారో, ఎవరైతే క్రైస్తవం స్వీకరించారో వాళ్ళు పాములు ఎత్తి పట్టుకోవచ్చు, కొత్త భాషలు మాట్లాడవచ్చు, యాసిడ్ తాగినా విషం తాగినా చచ్చిపోరాళ్ళు, రోగులు రోగుల కొరకు ప్రార్థన చేసినా వాళ్ళు నెత్తుల మీద చేతులు పెట్టుకున్న స్వస్థత పొందుతారని చెప్తున్నారు. పాస్టర్లకే కాదు విశ్వాసులు కూడా ఇది ఆఫర్ ఇచ్చాడు యేసుక్రీస్తు. నన్ను నమ్మిన వాళ్ళ వల్ల ఈ సూచక్రియలు కనపడతాయి. ఎవరైతే నమ్మారో వాళ్ళలో ఈ సూచక్రియలు కనపడాలట. ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరించారో వాళ్ళలో ఈ క్రియలు కనపడాలట. కనపడితేనే యేసుక్రీస్తుని నమ్మినట్లు అట, లేకుంటే నమ్మనట్లు కాదట. యేసుక్రీస్తు ఇక్కడ చెప్తున్నాడు, ఇక్కడ ఎవరైతే నన్ను నమ్ముతారో వాళ్ళలోని క్రియలు కనపడతాయి. ఏంటంటే దెయ్యాలు కొడతారు, భాషలు మాట్లాడతారు, పాములు ఎత్తి పట్టుకుంటారు, మరణకరమైన ఏది తాగిన వాళ్ళకి హాని చేయదు, రే రోగుల మీద చేతులు ఉంచినప్పుడు స్వస్థత నొందుతారు. ఇది పాస్టర్ల గురించి కాదు, విశ్వాసుల గురించి కూడా చెప్తున్నాడు. క్రిస్ క్రైస్తవ క్రైస్తవ్యం స్వీకరించిన ప్రతి వాళ్ళు కూడా ఈ క్రియలు కనపడతాయి, కనపడాలి అని యేసుక్రీస్తు నొక్కు చెప్తున్నాడు బైబిల్లో. నేడు క్రైస్తవ్యం స్వీకరించినటువంటి విశ్వాసుల్లోని ఈ క్రియలు ఉన్నాయా? లేవే. ఎవరు కొత్త భాషలు మాట్లాడరు, తక్కబిత్త తక్కబిత్త తక్కబిత్తకని మాట్లాడతారు. ఆడేం మాట్లాడతాడు వాడికి తెలియదు. పాములు ఎత్తి పట్టుకుంటారా? రోగులను బాగు చేయగలరా? అలా అయితే మన కరోనా వైరస్ వచ్చింది కదా, రెండు వేల ఇరవైలోని ఇరవై ఒకటిలోని ప్రపంచమంతా ఒక ఊపు ఊపేసింది. అప్పుడు పాస్టర్లు ఏమైపోయారు? పాస్టర్లు ఏమయ్యారు? ఓ జీసస్ టచ్ జీసస్ అని మైకులు ఎత్తే స్టేజీల మీద ఎగిరినటువంటి వాళ్ళు పాస్టర్లు అంతా ఎక్కడికి వెళ్ళిపోయారు? గమ్మున ఇళ్లలోనే ముక్కులుగా అవి పెట్టుకొని కదా దాంకున్నారు. కరోనా వైరస్ నిలబట్టలేకపోయారే. యేసుక్రీస్తు చెప్పిన ప్రకారం అయితే దాన్ని నిలబట్టాలి కదా. అంటే క్రైస్తవ్యంలో కూడా ఈ క్రియ లేదని అర్థం. అంటే యేసుక్రీస్తు కూడా అబద్ధికుడే అని చెప్పింది కూడా అబద్ధమే. ఎందుకంటే క్రైస్తవులు క్రియలు లేవని అర్థం. జై శ్రీరామ్. గనక ఇది పాస్టర్లు కూడా విశ్వాసులు కూడా వర్తిస్తుందని. అయితే ఇంకో విషయం ఏంటంటే యేసు దేవుడా అని మనం బైబిల్ ప్రకారం చూసినట్లయితే యేసు దేవుడు కాదు, ఒక యూదుడు. ఆయన పేరు యేసు. ఆయన బెత్లెహేములో పుట్టి ప్రాణభయంతో, వాళ్ళ తల్లిదండ్రులు ప్రాణభయంతో యేసుక్రీస్తుని ఎత్తుకుని పోయి నజరేతులో పెంచడం జరిగింది. నజరేతులో పెరిగాడు, బెత్లెహేములో పుట్టాడు, నజరేతులో పెరిగాడు. యేసు ఎందుకు చంపబడ్డాడో తెలుసా? మోసే ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా మాట్లాడడం వలన అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయెల్ ప్రజల్లో ఉన్నటువంటి మత పెద్దలు ఆయన ఏం చేశారంటే ఒక క్రైస్త ఒక మతద్రోహిగా, దైవద్రోహిగా గుర్ దైవద్రోహిగా మతద్రోహిగా గుర్తించి ఆయన సిలువేసి చంపడం జరిగింది కదా. కనుక క్రైస్తవ్యం ఇదొక మతము. క్రైస్తవం అనేది ఇది ఒక మతము. ఇస్రాయేల్ దేశంలో పుట్టింది. దీని వ్యవస్థాపకులు ఎవరంటే యేసు ప్రభువే. ఈయన ఈయన కింద పనిచేసే వాళ్ళు ఎవరంటే కదా పాస్టర్లు. సువార్తలో మా ముఖ్యాంశం ఏంటంటే నమ్మితే పరలోకం, నమ్మకపోతే నరకమని చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇదొక శాడిజం, ఇదొక సైకో వార్త అని గుర్తించాలి. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ని ఆర్థికంగా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్, జై భారత్, జై భారత్ మాతకి జై. Thank you. మరో వీడియోలో కలుద్దాం.